Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అదేవిధంగా విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 291 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ అనమాట. సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం 30,000 దాకా ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 17,938 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో నవులూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 11 కిలోమీటర్ దూరంలో ఉండే మంగళగిరి దగ్గర నవులూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మొత్తంగా 291 గజాల ల్యాండ్ అనమాట అండి. సో చూడొచ్చు, ఇక్కడ మనకి కాలేజెస్, స్కూల్స్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో మనకి ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇటు విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అలా అదేవిధంగా గుంటూరుకు కూడా చాలా దగ్గరగా వచ్చే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగుంటుంది అనమాట, హెవీ వెహికల్స్ రావడానికి. సో పక్కనే మనకి కాలేజెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. సో మనం ఏదన్నా కాలేజెస్ కానీ లేదంటే గ్రూప్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి రెంట్స్కి ఇచ్చుకున్నా సేల్ చేసినా కానీ చాలా బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఇప్పుడు మనకి ఇది కేవలం బ్యాంక్ ఆప్షన్లో గజం 17,938 రూపాయలు చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. అంటే మొత్తంగా ఇది మనకి 52,20,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.